ఉద్యోగ ఉపాధి కార్మిక పెన్షన్ల ఐక్యత, ఉపాధి కార్మిక పెన్షన్ల ఐక్యత. ఏపీజేఏసీ, ఏపీజేఏసీ. ఉద్యోగులపై ప్రభుత్వం ఉండి వైఖరి, ఉద్యోగులపై ప్రభుత్వం ఉండి వైఖరి. విడుదల చేయాలి ఆర్థిక బకాయిలు వెంటనే, విడుదల చేయాలి ఆర్థిక బకాయిలు వెంటనే, విడుదల చేయాలి ఆర్థిక బకాయిలు వెంటనే, రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వెంటనే, రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ ఉద్యోగులు వెంటనే, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే. ఉద్యోగ ఉపాధి కార్మిక పెన్షనర్ల ఐక్యత. We want, we want.
A P J A C, A P J A C, A P J A C. ఐఆర్ని వెంటనే, ఐఆర్ని వెంటనే, అప్రెంటిస్ విధానాన్ని వెంటనే, అప్రెంటిస్ విధానాన్ని వెంటనే, కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే, కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే. We want, we want, we want.
పేరు పేరున నా నమస్సుమాంజలు. అలాగే ఈరోజు ఏపీ జేఏసీ వేదిక ఒక పిలుపు ఇచ్చిందంటే ఏదైనా కూడా మనమందరూ కూడా ఐకమత్యంతో పోరాడి మనం సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులందరికీ నమస్సుమాంజలు. అలాగే ప్రింట్ మీడియా మిత్రులకు కూడా నా నమస్సుమాంజలు. ఏపీ ఎన్జిఓ జేఏసీ తర శాఖ తరపున, అనంతపురం జిల్లా ఏపీ జేఏసీ శాఖ తరపున దాదాపుగా పద్నాలుగవ తేదీ నుంచి కూడా ఏపీ జేఏసీ రాష్ట్ర స్థాయి పిలుపు మేరకు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు అనేకమైన నిరసనలు, లక్షలాది మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు రోడ్లెక్కి నిరసన తెలియజేస్తున్నా కూడా దాదాపుగా మాకు రావాల్సిన ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి విధులిచ్చిన పాపాన పోలేదు. గత మూడు రోజుల కిందట, రెండు రోజుల కిందట గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక గొప్ప బహిరంగ సభ జరిపి నూట ఇరవై ఐదు బటన్లు నొక్కినాను, మీరు కూడా మాకు ఇంకా రెండు బటన్లు నొక్కితే మంచిదే, కావాలంటే ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్న ముఖ్యమంత్రికి ఈ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు కాబట్టలేదా అని అనంతపురం జిల్లా ఏపీ జేఏసీ పక్షాన ప్రశ్నిస్తూ ఇప్పటికైనా కూడా అనేక ఉద్యమాలు చేపట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటికైనా కూడా మాకు రావాల్సిన ఎన్కాష్మెంట్ లీవ్ అయితేనేమి, జీపీఎఫ్లు అయితేనేమి, సరెండర్ లీవ్లు అయితేనేమి, పిఎఫ్లు అయితేనేమి, ఏపీజీఎల్ఐలు అయితేనేమి, అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులర్ చేయడంలో కూడా ప్రభుత్వం అనేకమైన విధి విధానాలను మార్చుకుంటూ అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే ఎలాంటి నియమ నిబంధనలు షరతులు లేకోకున్నట్లు రెగ్యులర్ చేయాలని దాదాపుగా ఆగస్టులో ప్రకటించిన ముఖ్యమంత్రి ఇంతవరకు కూడా మనకు ఆ పదివేల మంది ఉద్యోగాలను రెగ్యులర్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులర్ చేయలేదు. అలాగే ఎన్నో డిపార్ట్మెంట్లో యాప్లు అనే పేరుతో విధంగా అసలు వాళ్ళు అనుభవిస్తున్నది సిఎస్ గారు, ముఖ్యంగా చీఫ్ సెక్రటరీ గారు చెప్పారు తగ్గిస్తాము యాప్లని, ఆయన తగ్గించేది ఎడన పోని రోజుకు రెండు యాప్లు పెంచుతూ ఉన్నారు. అలాగే మెడికల్ అండ్ హెల్త్లో నరకయాతన అనుభవిస్తున్నారు. పెన్షనర్స్లో తగ్గించిన క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా పెంచాలని, అనేక రకమైన ఉద్యోగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుకుంటూ గౌరవ ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులకు అనంతపురం జిల్లా ఏపీసీ జేఏసీ తరఫున విన్నవించుకుంటున్నాం. Thank you.